ఢిల్లీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చాయి. చాలా వరకు bjpకి అనుకూలంగానే ఉన్నాయి ఎగ్జిట్ పోల్స్ అని చెప్పుకోవచ్చు. ఇరవై ఐదేళ్ల తర్వాత ఢిల్లీలో bjp మెజారిటీ వస్తుందని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. మనం చెప్పినటువంటి ఎగ్జిట్ పోల్స్ చూసుకున్నట్టయితే రిపబ్లిక్ ప్రీమార్క్ చెప్తుంది aap ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు వస్తుంది, bjp అయితే ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది, మరి కాంగ్రెస్ ఒకటి వస్తుంది అంటుంది. అలాగే కేకే సర్వే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే aapకి ముప్పై తొమ్మిది, bjpకి ఇరవై రెండు, కాంగ్రెస్కి రెండు. అలాగే మ్యాట్రిజ్ aapకు ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు వరకు వస్తుంది అంటున్నారు, bjp ముప్పై ఐదు నుంచి నలభై వరకు, కాంగ్రెస్ ఒకటి. ఇలా ఇంకా చూసుకుంటూ పోయినట్టయితే పీపుల్స్ పల్స్ వీళ్ళు ఏమంటారంటే aapకి టెన్ టు నైన్టీన్ వరకు వస్తూ రావచ్చు, bjp అయితే thirty nine to forty four అంటున్నారు. అలాగే చాణక్య స్ట్రాటజీస్ వీళ్ళు ఏంటంటే bjp ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు, aap ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది అంటున్నారు, కాంగ్రెస్ రెండు ఆరు మూడు. సో ఇక జేవీసీ ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నారంటే bjp ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు స్థానాలు, అలాగే aap ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి. ఇలా ఎగ్జిట్ పోల్స్ మాత్రం అన్ని bjpకే పాజిటివ్గా చెప్తుంది. మరి చూద్దాం, ఢిల్లీలో మొత్తం డెబ్బై స్థానాలు ఉన్నాయి. మరి ఇట్లా మెజారిటీ రావాలంటే దాదాపు ముప్పై ఆరుకు స్థానాలు రావాలి. మరి చూద్దాం అక్కడ ఢిల్లీలో ఏ పార్టీ అధికారంలోకి రానుందో మనం చూద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Namala media. Thank you.